మిత్రులందరికీ మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు. మిలాద్ ఉన్ నబీ అంటే దేవుని ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ పుట్టినరోజు. ఈయన పుట్టినరోజు సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా సెలవిస్తారు. భారతదేశంలో కూడా నేషనల్ హాలిడే. ఈయన పన్ పద్నాలుగు వందల తొంభై ఐదు సంవత్సరాల క్రితం సౌదీ అరేబియాలోని మక్కా నగరంలో జన్మించారు. మహమ్మద్ ప్రవక్త కొన్ని ప్రవచనాలు మానవాళి కోసం చెప్పారు. అవి మీ ముందు కొన్ని ఉంచుతున్నాను. ఆయన ఏం చెప్పాడంటే, మీరు భూమిపై ఉన్నవారిపై దయచూపండి, అల్లా ఆకాశం నుంచి మీపై కారుణ్య వర్షం కురిపిస్తాడు. రెండు, మీలో ఎవరైతే తన భార్య పట్ల ఉత్తమంగా ప్రవర్తిస్తాడో అతడే అత్యుత్తమ వ్యక్తి. ఇంకా మూడవది ఆయన చెప్పింది ఏంటంటే, దైవం మీ ముఖాలను మీ సంపదలను చూడడు, మీ ఆంతర్యాలను మీ ఆచరణలను చూస్తాడు. ఇక నాలుగవది ఆయన ఏం చెప్పారంటే, చిన్న చిన్న పాపాలకు దూరంగా ఉండు, వాటిని గురించి దైవం సమక్షంలో ప్రశ్నించటం జరుగుతుంది. ఇంకొక ప్రవచనం ఏంటంటే, సమాజం మీతో మంచి రీతిలో మెలిగిన చెడు అవలంబించిన మీరు మాత్రం సదా న్యాయం, ధర్మం, పరోపకారం, ఉత్తమ సంస్కారం లాంటి విధానాన్ని అవలంబించాలి. ఇంకా ఏం చెప్పారంటే, నీకోసం నీవు ఏది ఇష్టపడతావో అదే ఇతరుల కోసం కూడా కోరుకో. సత్యం పలకండి, దానివల్ల మీకు నష్టం కలిగినా సరే. మనిషి అధికారం, ఆధిక్యత సంపాదించినప్పుడు తనకు హక్కు లేని దాన్ని దేన్ని తీసుకోరాదు. పరుల ఆపద చూసి ఎగతాళి చేయకు, ఆపద నీపై కూడా పడవచ్చు. పిల్లలు స్వర్గలోకపు పుష్పాలు. విద్యా సముపార్జన ప్రతి స్త్రీ పురుషులపై తప్పనిసరి విధి అవుతుంది. ఇతరుల్ని నమ్మించడానికి అబద్ధాలు సృష్టించే వ్యక్తికి వినాశనం తప్పదు. చాడీలు చెప్పేవానికి స్వర్గప్రవేశం లభించదు. పరస్త్రీని పరస్త్రీపై నీ చూపు పడకముందే నీ దృష్టిని మరల్చుకో. తల్లి ఒడి నుండి సమాధి వరకు విద్య.